ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందరి వార్త బీజేపీ సీనియర్ నేతకు ప్రమాదం, పరిస్థితి తీవ్ర దారుణం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇప్పుడు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, తీవ్ర అనారోగ్యంతో ఎయిమ్స్లో చేరినటువంటి మాజీ ఉప ప్రధాని భారతరత్న ఎల్కే అద్వానీ ఆరోగ్యం నిలకడగా ఉందని నేపథ్యంలో ఆయన గురువారం ఎయిమ్స్లో వైద్యులు డిశ్చార్జ్. ఆయనను ఆరోగ్యం పైన ప్రత్యేక బృందం క్షుణ్ణంగా పరీక్షించి నిర్వహించారు పరీక్షలు అయితే. అనంతరం అనగా నిలకడగా ఉందని చెప్తున్నారు. అయితే తీవ్ర అనారోగ్యంతో ఎయిమ్స్లో చేరిన మాజీ ఉప ప్రధాని భారత్ ఎల్కే అద్వానీ ఆరోగ్యం నిలకడగా ఉందని చెప్పారు. ఇందులో ప్రధానంగా ఆయన ఆరోగ్యంపై మూత్ర, వృద్ధాప్యం, ఆ గుండె సంబంధించిన ప్రత్యేక వైద్య బృందం పరీక్షలు నిర్వహించి నివేదికలు పరిశీలించి అనంతరం ఆయన ఆరోగ్యం నిలకడ ఉందని వైద్యులు కూడా బృందం అయితే స్పష్టం చేశారు. దీంతో ఆయన డిశ్చార్జ్ చేసినట్లు కూడా ఆసుపత్రి వర్గాలు వెల్లడించారు. 90 ఏళ్ల ఎల్కే అద్వానీ బుధవారం రాత్రి తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. దీంతో కుటుంబ సభ్యులు ఆయన్ని ఆల్ ఇండియా మెడికల్ సైన్స్లో చేర్చారు. సంగతి కూడా తెలిసిన విషయం.